కొంతమందికి ఏ పని చేసినా కలిసి రాదు. అన్ని పనులలోనూ అపజయాలే ఎదురవుతాయి. నిరాశ చెందుతారు, ధైర్యం కోల్పోతారు. ఇక ఏ పని చేయడానికి కూడా ఇష్టపడరు. మానసికంగా కృంగిపోతారు. ఏ పని చేయాలన్నా భయపడతారు. అయితే ఇలా నిరాశకు గురి అయిపోయి ఏ పని చేయడానికి ముందుకు రాకుండా మానసిక ధైర్యం కోల్పోయిన వారు మీ ఇంట్లో కూడా ఉన్నారా? అయితే వారు మళ్ళీ ధైర్యంగా మారి అన్ని పనుల్లోనూ విజయం పొందాలంటే ఈ ఒక్క బొమ్మను వారి గదిలో కానీ లేదా ఇంటి హాల్లో కానీ పెట్టి ఉంచండి చాలు. మరి ఆ బొమ్మ ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఆ వివరాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఏ పని మొదలుపెట్టినా విజయం లభించాలంటే ఖచ్చితంగా ఈ బొమ్మను ఇంట్లో పెట్టుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే ఏ పని చేయాలన్నా భయపడిపోతూ ఉంటారో వారు ఖచ్చితంగా ఈ బొమ్మను ఇంట్లో పెట్టుకుంటే మనోధైర్యం కలుగుతుంది. రాజకీయాలలో గెలవాలి అనుకున్నప్పుడు ఆటల పోటీలు కానీ, పాటలు కానీ, సినిమా రంగం వారు అయినా సరే ఈ బొమ్మను ఇంట్లో పెట్టుకుని మంచి ఫలితాలను పొందవచ్చు. భూమి మీద ఇది ఒక రాజులాగా బ్రతుకుతుంది. చెట్టు పైకి ఎక్కగలదు, భూమి మీద కూడా నివసించగలదు. ఎంతో వేగంగా పరిగెత్తే జంతువు. కొండలపైన ఉండే చిన్న వస్తువులను కూడా చూడగలిగే దూరదృష్టి కలది. అదే చిరుతపులి. ఎంతో శక్తివంతమైన బలవంతమైన చిరుతపులిని ఏదైనా మంచి తిథి కలిసి వచ్చిన రోజున పంచలోహాలతో తయారు చేయించుకుని ఇంట్లో పెట్టుకోవాలి. యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టుగా బొమ్మను సిద్ధం చేసుకోవాలి. అలాగే చిరుతపులికి మచ్చలు కూడా ఉంటాయి గనుక మచ్చలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఏ పని చేసినా మీరు నెంబర్ 1గా ఉండాలంటే మంచి తిథి కలిసి వచ్చిన రోజున వెండి, రాగి, బంగారం, ఇత్తడి, కంచు, కొద్దిగా ఇనుము వేసి చిరుతపులి బొమ్మను తయారు చేసుకుని ఇంట్లో ఉంచుకోండి. ముందుగా నరసింహస్వామి వారి దగ్గర పెట్టి ధూపదీపాలను చూపించి ఆ తరువాత ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోండి. వ్యాపార స్థలంలో పెట్టుకున్నా సరే వ్యాపారంలో మంచి లాభాలు కనిపిస్తాయి. అలాగే విద్యార్థులు చదువుకునే ప్రదేశంలో పెట్టుకున్నా సరే విద్యలో, పరీక్షల్లో విజయాలు లభిస్తాయి. మనిషికి కావాల్సిన ధైర్యం ఈ బొమ్మ ఇంట్లో ఉంచడం వలన వస్తుంది. కనుక మంచి రోజున ఈ బొమ్మను ఇంట్లోకి తెచ్చుకుని మీ సమస్యలను తొలగించుకుని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.